హరి ఓం శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైనటువంటి ఈ కార్తీక మాసంలో భక్తులు తమ ఇష్టదైవాన్ని ఆరాధిస్తూ ఎంతో శుభదాయకంగా ఈ పర్వదినాలను జరుపుకుంటూ ఉంటారు. మన భారతీయ సంస్కృతిలో మన పూర్వీకులైన మహాత్ములు నియమించిన పర్వదినాలలో ఎంతో ఆధ్యాత్మిక తత్వజ్ఞానం ఇమిడి ఉంది. అట్టి ఆధ్యాత్మిక తత్వాన్ని మనం తెలియగలిగితే మనకు భక్తితో పాటు జ్ఞానం సిద్ధిస్తుంది. భక్తి మానవులకు త్రికరణ శుద్ధిని కలిగింపజేస్తుంది. జ్ఞానం మోక్షాన్ని పొందింపజేస్తుంది. అందువల్ల మానవులకు భక్తితో పాటు జ్ఞానం అవసరం. జ్ఞానము లేని భక్తి మూఢభక్తి అవుతుంది. అందువల్ల జ్ఞానమే మానవ జీవితము యొక్క పరమావధి అని మనం గ్రహించగలగాలి. అయితే ఈ జ్ఞానం సిద్ధించాలంటే శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అన్నారు. శ్రద్ధ వల్ల జ్ఞానం లభిస్తుంది. జ్ఞానాదేవతు కైవల్యం అన్నారు. జ్ఞానం వల్లనే మోక్షం కలుగుతుంది. మన వేదాంత శాస్త్రముల పట్ల, మహాత్ముల పట్ల ఎప్పుడైతే మనకు శ్రద్ధ ఏర్పడుతుందో మనకు జ్ఞానం సిద్ధిస్తుంది. ఆ జ్ఞానం మోక్షాన్ని పొందింపజేస్తుంది. అందువల్ల గురుశాస్త్రముల పట్ల శ్రద్ధ కలిగి ఉన్న వాళ్ళకే ఈ ఆత్మానాత్మ జ్ఞానం తెలియబడుతుంది. అందువల్ల ఈ కార్తీక మాసంలో మానవులు అనేక పుణ్యకార్యాలు చేస్తారు. ఎందువల్ల ఈ మాసంలో ఏ కొంచెం పుణ్యకార్యం చేసినా అది గోరంతలు కొండంతలు అవుతుంది. అట్లాగే ఏ కొంచెం పాపకార్యం చేసినా అది కూడా గోరంతలు కొండంతలు అవుతుంది. అందువల్ల పుణ్యకార్యాలు చేయకపోయినా పాపకార్యాలు మాత్రం చేయకూడదు. అందువల్ల ఈ యొక్క కార్తీక మాసం రావాలంటే కృత్తికా నక్షత్రయుక్త పూర్ణిమ అస్మిన్ అస్తీతి కార్తీక అని నిఘంటు చెబుతోంది. కృత్తికా నక్షత్రయుక్త పూర్ణిమ అస్మిన్ అస్తీతి కార్తీక. కృత్తికా నక్షత్రముతో కూడిన పూర్ణిమ దీని యందు ఉన్నది గనుక దీన్ని కార్తీక మాసం అంటారు. అందుకే ఈ కార్తీక మాసంలో వచ్చే పూర్ణిమనే కార్తీక పూర్ణిమ అంటారు.
అయితే ఈ పూర్ణిమ రావాలంటే చంద్రస్య పూర్ణతయా నిర్వృత్త పూర్ణిమ అని నిఘంటువు. చంద్రస్య పూర్ణతయా నిర్వృత్త పూర్ణిమ, చంద్రుని యొక్క నిండుట చేత నిర్వృత్తమైనది పూర్ణిమ. చంద్రుడు తన సంపూర్ణ కళలతో నిండి ఉన్న సమయము పూర్ణిమ అన్నారు. అయితే ఈ చంద్రుడు ఒకేసారి అంత గొప్పగా కాడు, కొంచెం కొంచెం పెరిగి పెరిగి సంపూర్ణ కళలతో ప్రకాశిస్తాడు. ఆ తర్వాత కొంచెం కొంచెం తగ్గుతూ పోతాడు. ఇది ఆయన యొక్క స్థితి. అట్లాగే మానవులలో ఉన్నటువంటి మనస్సు కూడా జ్ఞానముతో వృద్ధి పొందాలి. ఎట్లయితే చంద్రుడు కొంచెం కొంచెం పెరిగి సంపూర్ణ కళలతో ప్రకాశిస్తాడో, అట్లాగే మానవులలో ఉన్న మనస్సు కూడా మహాత్ములను ఆశ్రయించి కొద్ది కొద్దిగా జ్ఞానాభివృద్ధి కావాలి. ఎప్పుడైతే మానవుడి యొక్క మనస్సు జ్ఞానముతో వృద్ధి పొందుతుందో అతను కూడా ఈ లోకంలో జ్ఞానముతో ప్రకాశిస్తూ ఉంటాడు. ఎందువల్ల అంటే ఈ సూర్యుడు చంద్రుడు జగత్తుకు ప్రధానమైనవి. సూర్యచంద్రులే కదా భగవంతుని యొక్క నేత్రములు. సూర్యుడు చంద్రులు భగవంతుని యొక్క నేత్రములు. అందుకే ఆ భగవంతుని యొక్క కరుణా దృష్టి ఈ సృష్టిని వీక్షిస్తూ ఉన్నది. అందువల్ల ఈశ్వర జగత్తుకు సూర్యచంద్రులు ఎంత ప్రధానమో అట్లాగే జీవ జగత్తుకు మానవులకు కూడా మనస్సు బుద్ధి అంత ప్రధానమైనవి. జీవ జగత్తు అనేది కొనసాగాలి అంటే, మానవ మనుగడ కొనసాగాలంటే మానవులలో ఉన్న మనస్సు, మానవులలో ఉన్న బుద్ధి కారణం. మనస్సు లేని మానవుడు, బుద్ధి లేని మానవుడు తన జీవన విధానాన్ని కొనసాగించలేడు. అందువల్ల సూర్యచంద్రులు ఈశ్వర జగత్తుకు ఎంత ప్రధానమో మనస్సు బుద్ధి అనేవి కూడా మనకంత ప్రధానమైనవి. అందుకే మనలో ఉన్న మనస్సు, మనలో ఉన్న బుద్ధి జ్ఞానముతో ప్రకాశించాలి. అట్టి జ్ఞానము మహాత్ముల ద్వారా, వేదాంత శాస్త్రముల ద్వారానే మనకు తెలియబడుతుంది. అందువల్ల మనలో ఉన్న మనస్సే చంద్రుడని, మనలో ఉన్న బుద్ధియే సూర్యుడని శాస్త్రమే తెలియజేస్తుంది. చంద్రమా మనసో జాతః చక్షో సూర్యో అజాయతః బుద్ధిర్గిరతి సూర్యః, ఈ పదాలన్నీ.
అందుకే మనస్సునకు అధిదేవత చంద్రుడని, బుద్ధికి అధిదేవత సూర్యుడని మన వేదాంత శాస్త్రాల్లో చెప్పబడింది. మన బుద్ధి వికసిస్తుందంటే దానికి అధిదేవత సూర్యుడు. మన మనస్సు సంకల్పిస్తుందంటే దానికి అధిదేవత చంద్రుడు. అందుకే మనలో ఉన్న మనస్సు ఎప్పుడూ ఏదో ఒకటి సంకల్పిస్తూ ఉంటుంది. మనలో ఉన్న బుద్ధి విచక్షణా జ్ఞానం కలిగి ఉంటుంది, నిశ్చయ వృత్తి కలిగి ఉంటుంది. అందువల్ల ఈ మనోవృత్తి సంకల్పం కానీ బుద్ధివృత్తి నిశ్చయము కానీ ఉన్నది అంటే అది దైవానుగ్రహమే. అట్టి దైవానుగ్రహం వల్లనే మనలో ఉన్న మనస్సు బుద్ధి ఆ విధంగా వ్యవహరిస్తూ ఉన్నాయి. అందువల్ల ఈ కార్తీక మాసంలో ప్రధానంగా దేవాలయాల్లో అనేక పుణ్యకార్యాలు చేస్తారు, అనేక కైంకర్యాలు చేస్తారు. అట్టి కార్యకలాపాలలో దేవాలయ ద్వయస్తంభ పైభాగం ఆకాశ దీపం పెడతారు. దాన్ని ఆకాశ దీపం అంటారు. అట్టి ఆకాశ దీపాన్ని వెలిగించి తమ ఇష్టసిద్ధి నెరవేరాలని భగవంతుణ్ణి వేరుకుంటారు. మంచిదే. మరి అదేవిధంగా మనలో జ్ఞానమనే జ్యోతిని ప్రకాశింపజేసుకొని ఆ భగవంతుని యొక్క సాయుధ్యం పొందాలని కూడా సంకల్పించాలి. అందువల్ల ఆకాశం అంటే మనలో ఉన్న ఈ శ్రోత్రేంద్రియమే ఆకాశము. ఎందువల్ల ఆకాశానికి గుణము శబ్దము, శబ్దాన్ని గ్రహించే ఈ శ్రోత్రేంద్రియమే ఆకాశం అన్నారు. ఈ శ్రోత్రేంద్రియము ద్వారా అనగా ఈ చెవి ద్వారా మనం పెద్దల యొక్క బోధలు విన్నప్పుడు మనలో ఒక విధమైనటువంటి జ్ఞానం ప్రకాశిస్తుంది. అందువల్ల ఆకాశ దీపం అంటే మనలో ఉన్న అజ్ఞానాంధకారాన్ని తొలగించి జ్ఞానమనే ప్రకాశాన్నిచ్చున్నదే ఆకాశ దీపము అన్నారు. అందువల్ల దీపం అంటే దీప్యతే అనేన దీప, దీపి దీప్తౌ, దీప ప్రదీప, దీని చేత ప్రకాశింపజేయబడును కనుక దీపం అన్నారు. దేని చేతనైతే అంధకారం తొలగి ప్రకాశం వస్తుందో దాన్ని దీపం అన్నారు. అట్లాగే మనలో ఉన్న అజ్ఞానాంధకారాన్ని తొలగించి జ్ఞానప్రకాశమునిచ్చున్నదే ప్రదీపం అని చెప్పాలి. అయితే ఆ జ్ఞానమనే ప్రకాశము మనకు మహాత్ముల ద్వారా, వేదాంత శాస్త్రముల ద్వారానే తెలియబడుతుంది. అందువల్ల జ్యోతిషామపి తజ్జ్యోతి తమసః పరముచ్యతే జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం హృది సర్వస్యధిష్ఠితం.
అని భగవద్గీత 13వ అధ్యాయం 18వ శ్లోకం చెబుతుంది. జ్యోతిషాం తజ్జ్యోతి తమసః పరం ఉచ్యతే జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం హృది సర్వస్యధిష్ఠితం. అది జ్యోతులన్నిటికీ అది మహాజ్యోతి, అజ్ఞానమునకు అతీతమైనది, శాస్త్రజ్ఞానము ద్వారా తెలియదగినది, సాధన ద్వారా పొందదగినది, అది అందరి హృదయమునందు ఉన్నది. ఆ శ్లోకం యొక్క భావార్థం ఆ విధంగా తెలియజేస్తుంది. మనలో ఆత్మస్వరూపమనే జ్యోతి ఉన్నది. అయితే ఆ జ్యోతి వేదాంత శాస్త్రముల ద్వారా తెలియబడుతుంది. మనలో ఉన్న ఆత్మస్వరూపము ఇట్టిది అని తెలియాలంటే వేదాంత శాస్త్రముల ద్వారా, మహాత్ముల యొక్క బోధల ద్వారానే తెలియబడుతుంది. అయితే ఆ జ్యోతి అన్నిటికీ ఆధారమై ఉన్నది. మనలో ఉన్న జ్ఞానేంద్రియములకు, కర్మేంద్రియములకు, అంతరింద్రియములకు చేతనత్వాన్ని కలిగించి ప్రకాశింపజేసేదే ఆ దివ్య జ్యోతి, ఆత్మజ్యోతి. అందువల్ల అది జ్యోతులన్నిటికీ మహాజ్యోతి అయి ఉన్నది. అది అజ్ఞానమునకు అతీతమై ఉన్నది. మనలో తెలియనితనమనే అవిద్యతో కూడిన అజ్ఞానం ఉంది. అట్టి అజ్ఞానమునకు అతీతమై ఉన్నది. అందువల్ల అది శాస్త్రజ్ఞానము ద్వారా తెలియదగినది, అది సాధన ద్వారా పొందదగినది, అది మన అందరి హృదయమునందు ఉన్నది. అదే మనలో ఉన్న ఆత్మస్వరూపమనే జ్యోతి అది ఎల్లవేళలా ప్రకాశిస్తూనే ఉంది. కానీ అది ఎలా తెలియబడుతుంది? వేదాంత శాస్త్రజ్ఞానము ద్వారా తెలియబడుతుంది. మరి అది ఎలా పొందబడుతుంది? సాధన ద్వారా పొందబడుతుంది. సాధన అనగా అంతర్ముఖ వృత్తి, ధ్యానము, బ్రహ్మనిష్ట. అట్టి బ్రహ్మనిష్ట అనబడే ధ్యానరూప ప్రయాణము చేతనే ఆ ఆత్మజ్యోతిని మనం పొందగలం. అందువల్ల ఆ స్వరూపము మన యందే ఉన్నది, కానీ మనకు తెలియదు. ఎందువల్ల అంటే మనలో ఉన్న అజ్ఞానము, అవిద్య, తెలియనితనమే దాన్ని తెలియనీయకుండా చేస్తుంది అది. అందువల్ల ప్రకాశించే సూర్యుణ్ణి మబ్బులు ఆవరించినప్పుడు ఎట్లయితే ఆ సూర్యుణ్ణి ప్రకాశించనీయకుండా చేస్తాయో, అట్లాగే మనలో ఉన్న అవిద్య అజ్ఞానమే మనలో ఉన్న ఆ జ్ఞాన సూర్యుణ్ణి కప్పివేసి ఉంచాయి గనుక. అందువల్ల స్వశరీరే స్వయం జ్యోతి స్వరూపం సర్వసాక్షిణం క్షీణదోషా ప్రపశ్యంతి నేతరే మాయయావృత.
అని అన్నపూర్ణోపనిషత్తులో తెలుపబడింది. స్వశరీరే స్వయం జ్యోతి స్వరూపం సర్వసాక్షిణం క్షీణదోషా ప్రపశ్యంతి నేతరే మాయయావృత. తన శరీరములోనే స్వయం జ్యోతియగు సర్వసాక్షియగు ఆత్మస్వరూపం వెలుగుతూ ఉన్నది. మనలోనే, మన శరీరమునందే స్వయం జ్యోతియగు ఆత్మస్వరూపం వెలుగుతూ ఉన్నది. అయితే అది క్షీణదోషా ప్రపశ్యంతి నేతరే మాయయావృత. ఎవరిలోనైతే పాపలేశము లేదో వాళ్లకు మాత్రమే తెలియబడుతుంది. పాపములు లేని వాళ్ళు మాత్రమే ఆ ఆత్మస్వరూపాన్ని దర్శించగలరు, ఇతరులు చూడలేరు అన్నాడు. అది ఎందువల్ల? మాయయావృత, అదే మాయా ప్రభావం చేత ఆవరింపబడిన వాళ్ళు ఆ ఆత్మజ్యోతిని చూడలేరు. అందువల్ల మాయ చేత, అవిద్య చేత, అజ్ఞానము చేత మనలో ఉన్నటువంటి ఆత్మస్వరూపమనే జ్యోతిని మనం చూడలేకపోతున్నాం. అందుకే వేదాంత గురుశాస్త్రాల పట్ల మనం శ్రద్ధ కలిగి ఉంటే ఆ శ్రద్ధ వల్ల జ్ఞానం కలుగుతుంది. ఆ జ్ఞానం వల్ల మోక్షం సిద్ధిస్తుంది. అందువల్ల ఎప్పుడైతే మనము మనలో ఉన్నటువంటి అజ్ఞానాంధకారాన్ని తొలగించుకుంటామో అప్పుడు మనము మనలో జ్ఞానమనే జ్యోతిని ప్రకాశింపజేసుకున్నామని అర్థం. అట్టి ప్రకాశవంతమైనటువంటి జ్ఞానముతో ఇంకొకరికి కూడా మనం జ్ఞానోదయం కలిగించవచ్చు. అందుకే లోకంలో మనం ఎంతమంది అజ్ఞానాంధకారాన్ని తొలగిస్తామో అన్ని దీపాలు వెలిగించిన వాళ్ళం అవుతాం. ఎందువల్ల అంటే ఈ కార్తీక పౌర్ణమి రోజు మన వాళ్ళు ఒక నియమం పెట్టుకుంటారు, ఇన్ని దీపాలు వెలిగిస్తే మంచిది అని, ఇన్ని దీపాలు వెలిగిస్తే ఈ పుణ్యము ఇంత మంచిది అన్నట్టు నియమం ఉంటుంది. అట్లాగే మనలో జ్ఞానమనే జ్యోతిని ప్రకాశింపజేసుకొని అట్టి జ్ఞానం ఇంకొకరికి ఇవ్వడం వల్ల వారిలో ఉన్న అజ్ఞానాంధకారం తొలగిపోతుంది. అందువల్ల మనం ఎంతమందికి అజ్ఞానమనబడే అంధకారాన్ని తొలగించి జ్ఞానోదయం కలిగిస్తామో అన్ని దీపాలు వెలిగించిన వాళ్ళం అవుతాం. అందువల్ల దీపము యొక్క తత్వాన్ని మన భారతీయ సంస్కృతిలో ఇంత గొప్పగా తెలుపబడింది. అందుకే మన భారతీయులు ఏ శుభకార్యాన్ని చేసినా ముందుగా దీపం వెలిగిస్తారు. ఆ దీపం యొక్క సందేశాన్ని మనం తెలియగలగాలి. ఎందువల్ల అంటే మన జీవితము ప్రకాశవంతంగా జ్ఞానవంతంగా ఉండాలన్నదే దీపం యొక్క సందేశం. అందుకే ఆ దీపాన్ని గురించి ఇంత గొప్పగా మనకు దీపావళి పండుగ యందు కానీ ఈ కార్తీక పౌర్ణమి నాడు కానీ మన పెద్దలు ఈ విధంగా తెలియజేశారు. అందువల్ల మన పూర్వీకులు చూపిన మార్గాన్ని అనుసరించి ఆచరించగలిగితే మానవ జన్మ సార్థకమవుతుంది. అట్టి స్థితి సద్గురునాథుడు సర్వేశ్వరుడు మీ అందరికీ కలిగించాలని కోరుతూ తదీశ్వరుణ్ణి ప్రార్థిస్తూ హరి ఓం తత్సత్.